వస్తుంది అని చెప్పి గత గవర్నమెంట్ GPS అనే ఒక మోసపూరిత విధానాన్ని తీసుకొచ్చి ఇదే గ్యారంటీ పెన్షన్ అంది. మరి దాన్ని కూడా మేము వ్యతిరేకించిన సందర్భంలో మాకు CPS GPS ఏమీ వద్దు, ఓపీఎస్ఏ కావాలి అని చెప్పి కేంద్రంలో కూడా మొత్తం అంటే దేశమంతా కూడా అనేక విధాలుగా తీవ్ర వ్యతిరేకతను ఈ విధంగా నిరసనలు తెలియజేసిన సందర్భంలో ఈనాడు కొలువైన కొత్త కేంద్ర ప్రభుత్వం, అంటే అది పాతదేను కానీ వాళ్ళ హయాంలోనే వచ్చింది ఈ CPS విధానం కేంద్రంలో కూడా. మరి ఆ విధానంలో CPS విధానంలో చాలా ఇబ్బందులు ఉన్నాయని ఉపాధ్యాయులు ఉద్యోగులు వ్యతిరేకంగా ఉన్నారు కేంద్రంలో అని చెప్పి ఆలోచించి ఆ వాళ్ళు ఇప్పుడు కొత్తగా UPS ఒక అంటే ఏకీకృత పెన్షన్ విధానం అనే ఒక కొత్తదాన్ని తెర మీదకు తీసుకొచ్చిన సందర్భంగా పాలక వర్గాల మోసపూరిత చర్యల్ని ఏపీటీఎఫ్ నిరసిస్తూ ఉంది. ఎందుకంటే మాకు CPS వద్దు, GPS వద్దు, అదే విధంగా UPS కూడా వద్దు అని అనేది మేము నిలదీస్తా ఉన్నాము. మాకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఒకటే కావాలి. ఎందుకంటే 30 నుండి 35 సంవత్సరాలు పనిచేసిన ప్రభుత్వ ఉద్యోగి వారి జీతంలో నుంచి ప్రతి నెల కట్టుకుంటూ ఆ వచ్చిన దాన్నే తిరిగి పెన్షన్ గా తీసుకునే ఆ CPS కానీ GPS విధానాల్ని మేము ఖండిస్తా ఉన్నాము. ఏ విధానంగా అంటే ఉద్యోగుల నుంచి కానీ ఉపాధ్యాయుల నుంచి కానీ ఒక్క రూపాయి కూడా వసూలు చేయకుండా ఇచ్చే పెన్షన్ విధానమే మాకు కావాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ ఓపీఎస్ ని సాధించే వరకు కూడా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ నిరసనలు ఉద్యమాల్ని తీవ్రతరం చేస్తుందని, ఇంకా ఈ ప్రభుత్వం ఏర్పడి కొత్తగా ఏర్పడింది, 2 నెలలే అయింది ప్రభుత్వం ఏర్పడి. అయితే ఇప్పుడు UPS ప్రతిపాదిత UPS విధానం ఏదైతే ఉందో దాన్ని ఇంకా అమల్లోనికి తీసుకొని రాలేదు. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా దాని మీద ఏ నిర్ణయము ప్రకటించలేదు. కానీ కొత్త ప్రభుత్వం మీద ఉద్యోగులకి ఉపాధ్యాయులకి అనేక ఆశలు ఉన్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వం, గత chandrababu నాయుడు గారు సీఎం గా ఉన్న సందర్భంలోనే ఫ్యామిలీ పెన్షన్ కానీ గ్రాట్యుటీ కానీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈనాడు ఉపాధ్యాయులు ఉద్యోగులందరూ కూడా ఈ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఓపీఎస్ ను అమలు చేసే దిశగా ఉపాధ్యాయులకి ఉద్యోగులకి మేలు చేసే దిశగా ఆలోచన చేస్తుంది అని ఖచ్చితంగా ఆ CPS ని రద్దు చేసి UPS ని రాష్ట్రంలో ప్రవేశపెట్టనీయకుండా చేసి ఓపీఎస్ ను అమలు చేసే దిశగా చర్యలు చేపట్టాలని కూడా మేము ప్రభుత్వాన్ని
ఓపీఎస్ విధానాన్ని వెంటనే పోరాడి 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 తీరుతాం. పోరాడి CPS విధానాన్ని వెంటనే, CPS విధానాన్ని వెంటనే, ఓపీఎస్ విధానాన్ని వెంటనే. ఫెడరేషన్ జిందాబాద్ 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 జిందాబాద్.
వర్ధిల్లాలి Andhra Pradesh Teachers Federation, Andhra Pradesh Teachers Federation. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్. జిందాబాద్, జిందాబాద్. సిపిఎస్ ని వెంటనే, సిపిఎస్ ని వెంటనే, సిపిఎస్ ని వెంటనే, ఓపీఎస్ ని వెంటనే, సిపిఎస్ ని వెంటనే, GPS ని వెంటనే, UPS ని వెంటనే. ఏపీటీఎఫ్ జిందాబాద్, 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 జిందాబాద్. సిపిఎస్ ని వెంటనే, సిపిఎస్ ని వెంటనే. పోరాడి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం. జిందాబాద్, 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 జిందాబాద్. సిపిఎస్ ని వెంటనే తీరుతాం. పోరాడి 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 తీరుతాం. మోసపూరితమైన సిపిఎస్ ని వెంటనే, మోసపూరితమైన సిపిఎస్ ని వెంటనే, మోసపూరితమైన సిపిఎస్ ని వెంటనే.
ప్రశాంత్.